Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మీకు నేను మీషో నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ Sarees అయితే చూపించబోతున్నాను. వీటి క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంటుందండి. సో కింద డిస్క్రిప్షన్ లో అన్నిటి కూడా లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు నేను పెట్టుకునే జ్యువెలరీ సెట్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మీషో నుండి తెప్పించానండి. చాలా చాలా బాగుంటుంది. ఇది ప్రీమియం క్వాలిటీతో ఉంటుందండి. సో మంచి గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ మీరు డిజైన్ చూస్తున్నారు కదా, సేమ్ ఇలానే మనకి ఇయర్ రింగ్స్ వస్తాయి. బట్ అవి కాకుండా నేను వేరే ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను. ఇవి కూడా నేను మీషో నుండి తెప్పించానండి. ఎంత బాగున్నాయి అసలు క్వాలిటీ చూడండి. మీకు ఇలా తీసి చూపిస్తాను చూడండి. ఇలా ఉంటాయి ఇయర్ రింగ్స్ వచ్చేసి. కంప్లీట్ గా స్టోన్స్ వస్తాయండి. మిడిలో వచ్చేసి పగడం వస్తుంది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. అంత మంచి బెస్ట్ క్వాలిటీతో ఉన్న ఇయర్ రింగ్స్ అయితే. సో మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చండి. సో ఇంకా నేను కట్టుకునే శారీ చూస్తున్నారు కదా, ఇది కూడా మీషో నుండి తెప్పించాను. చాలా బాగుంటుందండి శారీ అయితే. సో మంచి క్రీమ్ కలర్ పైన మనకి ఇలా మల్టీ కలర్ కాంబినేషన్ తోని డిజైన్ ఇచ్చారు. అలానే మనకి మిర్రర్ వర్క్ బార్డర్ అనేది అయితే వస్తుంది. సో అన్నిటివి లింక్స్ కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాను చూడండి. మీకు నచ్చినట్టయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. శారీ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్ లో మంచి డిజైన్ తోనైతే ఉంటుంది మనకి. శారీ వచ్చేసి ఇలా ఉందండి. సో ఇది వచ్చేసి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ అండి. దీనిపైన కంప్లీట్ గా జరీతోని మనకి ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. ఇలా చూడండి, ఇలా పింక్, గ్రీన్ అండ్ ఇంకా ఆరెంజ్ థ్రెడ్ అనేది అయితే యూజ్ చేశారు ఇక్కడ. సో కంప్లీట్ మంచి డిజైన్ అయితే ఇచ్చారండి. సో ఇంకా బార్డర్ చూడండి మీరు, బార్డర్ వచ్చేసి ఇలా అయితే వస్తుందండి. మంచి జరీతోని బార్డర్ అనేది అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్, క్లాత్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ కదా, కొంచెం ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. లైట్ వెయిట్ లో చాలా బాగుందండి శారీ మాత్రం. సో మీరు మిస్ అవ్వకుండా పర్చేస్ చేసుకోవచ్చు. అంత మంచి బెస్ట్ క్వాలిటీతో ఉంది శారీ. సో పైన కింద మనకి ఇలా మంచి సేమ్ బార్డర్ అనేది అయితే వస్తుంది. సింగిల్ స్టెప్ లో వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ కూడా చాలా బాగా ఇచ్చారు. మిగతా శారీ అంతా కూడా ఇలా వస్తుంది డిజైన్ చూస్తున్నారు కదా. దీనికి బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. మంచి జరీతోనే వస్తుందండి. ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. ఇలా సపరేట్ గా మనకి బార్డర్ అలా ఏమీ లేదండి. జస్ట్ బ్లౌజ్ పీస్ అంతా కూడా మనకి ఇలా అయితే ఇచ్చారు. సో నేనైతే ఈ శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది శారీ అయితే. సో మిస్ అవ్వకుండా మీరు కొనుక్కోండి.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందో చూడండి అసలు శారీ అయితే. వైట్ అండ్ ఇంకా బ్లాక్ కలర్ కాంబినేషన్ లో చాలా బాగుంది శారీ. సో దీనికి పైన వచ్చేసి మనకి ఇలా మంచి జరీతోని బార్డర్ ఇచ్చారండి. చూస్తున్నారు కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి ఇలా మంచి డిజైన్ అయితే వస్తుందండి. ఇలా ప్రింట్ అనేది అయితే వస్తుంది. సిల్క్ మిక్సింగ్ లో ఉంటుంది ఇది. సో దీనికి కింద బార్డర్ వచ్చేసి సేమ్ పైన ఎలా అయితే వస్తుందో అలానే ఇచ్చారు. చూడండి, శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది పళ్ళు పాట అండి. పళ్ళు పాటలో వచ్చిన డిజైన్ కూడా చాలా బాగుంది. మిగతా శారీ అంతా కూడా మనకి ఇలానే వస్తుంది డిజైన్. దీనికి బ్లౌజ్ పీస్ చూపిస్తాను. చాలా లైట్ వెయిట్ లో ఉంటుందండి శారీ మాత్రం. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్ లో లైట్ వెయిట్ లో ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇలా కంప్లీట్ బ్లాక్ కలర్ ప్రింట్ అనేది అయితే వస్తుంది. అలానే మంచి బార్డర్ అనేది అయితే ఇచ్చారు. సో నేనైతే శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి sari colour combination, cloth quality అంతా కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. శారీ చూడండి ఎంత బాగుందో అసలు. చాలా మంచి కలర్ కాంబినేషన్ లో చాలా బాగుంది శారీ అయితే. మంచి బ్లూ కలర్ కి ఇలా బార్డర్ అనేది అయితే వస్తుంది. సో శారీ అంతా కూడా మనకి ఇలా డాట్స్ లాగా డిజైన్ ఇచ్చారు. ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి కొంచెం లెనిన్ కాటన్ టైప్ అయితే ఉందండి. సో అలా కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. చాలా బాగుందండి శారీ క్వాలిటీ మాత్రం. ఇది వచ్చేసి బార్డర్ చూడండి, పైన బార్డర్ వచ్చేసి మనకి ఇలా అయితే ఇచ్చారు. నెక్స్ట్ కింద వచ్చేసి మనకి బార్డర్ ఇలా ఉంటుంది. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. సో చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉంది. మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనకి దసరా ఫెస్టివల్ వస్తుంది కదా, సో మీరు ఇలాంటి లో బడ్జెట్ లో ఉన్న Sarees కావాలి అనుకుంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. సో ఇది సింగిల్ స్టెప్ లో చూపిస్తాను. సింగిల్ స్టెప్ లో వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. పైన కింద ఇలా సేమ్ ఇచ్చారు బార్డర్. ఇక్కడ ఇక్కడ ఒకటి కొంచెం ఎక్స్ట్రా డిజైన్ అనేది అయితే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు పాట కూడా చాలా బాగుంది, నీట్ గా బాగుంది. ఆ శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ పీస్ చూస్తున్నారు కదా, మంచి కాంట్రాస్ట్ లో వస్తుంది. బ్లౌజ్ పీస్ అంతా కూడా ఇలా వస్తుంది డిజైన్. ఫ్యాబ్రిక్ కూడా చూడండి, దగ్గర నుండి చూపిస్తున్నాను, చాలా బాగుందండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. అంత మంచి బెస్ట్ క్వాలిటీతో ఉంది శారీ అయితే. ఇలా ఉంటుంది మనకి శారీ వచ్చేసి. సో మీరు హ్యాపీగా ఎలాంటి డౌట్ లేకుండా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. చిట్టినాడు కాటన్ శారీ. ఎంత బాగుందో శారీ అయితే అసలు. ఎంత కలర్ కాంబినేషన్స్ అయితే చాలా వస్తున్నాయి, మంచి మంచి డిజైన్స్ తోనైతే ఉంటున్నాయండి. సో నేను ఈ ఒక్క శారీ లింక్ కాకుండా ఇంకా చాలా Sarees అంటే చెట్టినాడు కాటన్ Sarees అన్నిటి కూడా నేను లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను చూడండి. సో ప్రతి ఒక్క శారీ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎలాంటి డౌట్ లేకుండా పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే సో ఇప్పటి వరకు అయితే నేను ఇలాంటి Sarees చాలా తెప్పించానండి. బట్ ఏ ఒక్క శారీకి కూడా క్వాలిటీ బాగాలేదు అనేది అయితే లేదండి. సో మీరు హ్యాపీగా ఇలాంటి Sarees మీకు Meeshoలో కనబడితే కనుక మీరు హ్యాపీగా డౌట్ లేకుండా పర్చేజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను డిఫరెంట్ డిఫరెంట్ సెల్లర్స్ నుండి డిఫరెంట్ డిఫరెంట్ గా ఆర్డర్ చేశాను. ప్రతి ఒక్కటి కూడా బా బాగున్నాయి. సో ఇందులో మనకి ఇమిటేషన్ అనేది అయితే ఇంకా రాలేదనుకుంటా. సో అందుకనేసి అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ అసలు ఎంత బాగుందో. మంచి అంటే పింక్ ఇంకా మనకి బ్లాక్ మిక్సింగ్ లో వస్తుందండి షేడ్. దీనికి ఇలా మంచి బ్లాక్ కలర్ బార్డర్ అనేది అయితే ఇచ్చారు. ఎంత బాగుందో అసలు బార్డర్ చూడండి. చెప్తున్నాను కదా, ఇందులో ఇంకా చాలా ఉన్నాయి Sarees. సో అన్నిటి కూడా లింక్స్ ఇస్తాను చూడండి. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకి దసరా ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ఇంకా మీ అత్తమ్మ వాళ్ళ కోసమైనా మమ్మీ వాళ్ళ కోసమైనా కానీ మీరు పర్చేజ్ చేయొచ్చు అండి, బాగుంటుంది. ఇది వచ్చేసి ఆ పళ్ళు పాట అండి. పళ్ళు పాట కూడా చాలా బాగుంది. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను. యాక్చువల్ గా బ్లౌజ్ పీస్ మనకి ఇందులో రన్నింగ్ వస్తుందండి. రన్నింగ్ బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. చూడండి, శారీ వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇది రన్నింగ్ వస్తుందండి. కంప్లీట్ శారీ, అసలు శారీ ఫోల్డింగ్ పోతుంది అనేసి నాకు అసలు విప్పాలనిపించట్లేదు. అంత నీట్ గా అంత బాగుందండి. మీకు తెలుసు కదా కాటన్ Sarees ఫోల్డింగ్స్ ఎంత బాగుంటాయో. సో ఇలా ఉందండి. నేను టూ డబుల్ లేయర్ లో వేసి చూపిస్తున్నాను మీకు లుక్ ఎలా ఉంటుందో తెలియడం కోసం. ఇలా అయితే ఉందండి శారీ. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ షిఫాన్ శారీ అండి. చాలా బాగుంది శారీ అయితే. డైలీ వేర్ కి చాలా యూస్ఫుల్ గా ఉంటుందండి. కలర్ కాంబినేషన్, క్లాత్ క్వాలిటీ అంతా కూడా చాలా బాగా ఇచ్చారు. చూడండి, మనకి శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పట్టు అండి. పళ్ళు పట్టు చూడండి ఇలా వస్తుంది మనకి. నెక్స్ట్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది డిజైన్ చూడండి. మంచి కలర్ కాంబినేషన్ లో ఉందండి. గ్రీన్ పైన మనకి బ్లూ అలానే గ్రే ఇంకా ఇలా ఎల్లో కలర్ కాంబినేషన్ తోని మంచి డిజైన్ అయితే ఇచ్చారు. సో మీరైతే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మంచి క్వాలిటీతో ఉంది, ఇంకా తక్కువ ప్రైస్ లో అయితే ఉంది. శారీ అంతా కూడా ఇలానే వస్తుంది డిజైన్. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది మనకి. గ్రీన్ అండ్ ఇంకా ఇలా మంచి గోల్డ్ బార్డర్ అనేది అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను నేను. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది sari. Rough and tough use చేయొచ్చు మీరు డైలీ వేర్ కి. సో చూసారు కదా అండి, Meesho నుండి తెప్పించిన బ్యూటిఫుల్ Sarees అన్ని కూడా. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.